రోజు బీర్లు రేవు పార్ట్ల గురించి వీడియోలు చేసి కొండ సురేఖకి ఆకలితో అలమటిస్తూ విషాహారం తిని ఆసుపత్రిలో పాలవుతున్నా పేద గురుకుల విద్యార్థుల బాధలు అర్థమవుతాయా ఒక మాతృమూర్తిగా గురుకుల విద్యార్థులు ఆవేదన చూశారా అంటూ బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మండిపడ్డారు మీరు మాట్లాడుతున్న ఈ గురుకుల పాఠశాల నేను కుట్ర చేసి రోజు కుట్ర చేసి గురుకుల పాఠశాలలో విషాహారం నేను తినిపిస్తున్నా అంటున్నారు మీరు ఒక అమ్మగా ఎప్పుడైనా ఆలోచించిన అసలు మీరు మాతృమూర్తి అయితే ఈ మాట మాట్లాడగలరా మీరు సురేఖ గారు మీకు కూడా ఒక బిడ్డ ఉన్నది ఒక తల్లి ఒక తండ్రి తన సొంత బిడ్డలను విషం పెట్టి చంపుతాడానండి మీరు ఎట్లా మాట్లాడుతున్నారు నేను నా బిడ్డలను సొంత బిడ్డలను వదిలేసి ఈ రెండు లక్షల మంది బిడ్డలు నా బిడ్డలు అనుకొని నేను నా పిల్లలను వదిలేసి ఈ పిల్లలందరి చుట్టూ తిరిగిన నేను ప్రతిరోజు కూడా ఆరాటపడ్డాను నేను తొమ్మిది సంవత్సరాలు ఆరాటపడ్డా అందుకొరకే ఇలా అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి ఎలాంటి వసతి లేని బిడ్డలకు ఆ రోజు కేసీఆర్ గారితో మాట్లాడి వారిని ఒప్పించి మూడు వందలున్న గురుకుల పాఠశాలను వెయ్యి గురుకుల పాఠశాలలాగా చేసి ఎంతోమంది అమ్మాయిలు చిన్నతనంలోనే ఉన్న పెళ్ళిళ్ళు అవుతుంటే వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు తర్వాత అయినా చేసుకోవచ్చు వాళ్ళు ప్రయోజకులు కావాలని చెప్పేసి వేల మందిని వేల మంది జీవితాలు కాపాడు ఆనాడు కేసీఆర్ గారి దార్శనికత వల్ల దాదాపుగా డెబ్బై ఐదు డిగ్రీ కళాశాలలు తీసుకొచ్చినాం మీరు ఎప్పుడైనా ఆలోచించినా మీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల సురేఖ గారు ఎప్పుడైనా ఆలోచించినా వీటి గురించి ఇలా మీరు నా మీద మరి మాట్లాడుతూ ఉన్నారు అసలు మీ గురించి తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు మరి ముఖ్యంగా వరంగల్ ప్రజలకు వరంగల్ ప్రజల్లో మీ కుటుంబం చేసిన అఘాయిత్యాల వల్ల ఎంతోమంది జీవితాలు నాశనమయ్యారు మరి ముఖ్యంగా విద్యార్థుల జీవితాలు హాస్టల్లల్లా యూనివర్సిటీ హాస్టళ్ళల్లా ఇంకెంతో మంది మహిళలు వాళ్ళందరి జీవితాలు కూడా మీ కుటుంబాలు చేసిన మీ కుటుంబం చేసిన అఘాయిత్యం వల్ల నాశనమైనయాల మరి వరంగల్లో ఉండే గెస్ట్ హౌస్లు వరంగల్లో ఉండే ప్రభుత్వ గెస్ట్ హౌస్లు అదేవిధంగా మీ ఫామ్ హౌస్ల గోడలు ఈ అఘాయిత్యాలకు సాక్ష్యం అందువల్లనే ఆ రోజు రెండు వేల రెండులో ఇప్పుడున్న జమ్మూ అండ్ కాశ్మీర్ డీజీపీ నలిన్ ప్రభాత్ గారు మీ కుటుంబానికి వరంగల్లో హన్మకొండ చివరస్త దగ్గర బహిరంగంగా కౌన్సిలింగ్ ఇచ్చిండు దానికి సాక్షి ఈ రోజు మీ వర్ధన్నపేట ఎమ్మెల్యే ఒకప్పుడు సీఐగా ఉన్న కేఆర్ నాగరాజు ఆయన అడగండి ఇలా ఆయన ఫోన్ చేసి అడగండి వర్ధన్నపేట మీరు మా గురించి మాట్లాడతారు మీరు నా గురించి కేటీఆర్ గురించి మాట్లాడే అర్హత మీకున్నదా అసలు సురేఖ గారు మీరు రోజు బీర్లు బిర్యానీలు రేవు పార్టీల గురించి వీడియోలు చేసే మీరు మా ఆకలితో అలమటిస్తున్న ప్రతిరోజు కూడా విషాహారం తిని తల్లడిల్లుతున్నా విషాహారం తిని హాస్పిటల్ పాలైతే వైద్యం దొరకని దీనమైన స్థితిలో ఆర్తనాదాలు చేస్తున్న పిల్లలు బాధలు మీకు అర్థమవుతాయా సురేఖ గారు ఒక మాతృమూర్తిగా మీరు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి ఎట్లా మాట్లాడతారు మీరు అసలు మేము ఎందుకోసం ఈ గురుకు మేము మా కేటీఆర్ గారు చాలా క్లియర్ గా ఈ గురుకుల బాట అనేది మేము